హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. సార్, PRK entertainment YouTube ఛానల్ని ఫస్ట్గా మొట్టమొదటిసారి మీరు చూస్తున్న వాళ్ళైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టి ఈ చిన్న వీడియోకు ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే లైక్ కొడితే మనం చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి చేరుతుంది అని ఒక చిన్న ఆశ. మనం గత కొద్ది రోజుల నుంచి ఈ వీడియోలు చేయడం లేదు. అది ఎందువల్ల అంటే ఒక విషాద గాథ, అనుకోకుండా ఒక సంఘటన జరిగింది. సో దానివల్ల నేను గత కొద్ది రోజుల నుంచి వీడియోలు చేయడం ఆపేశాను. సో మొత్తం ఇప్పుడు సర్దుబాటు అయినవి. గాడ్ గ్రేస్, అంతా ఓకే, హ్యాపీ. ఫైనల్లీ విషాద గాథ అని ఎందుకు నేనంటే, బాగా కావాల్సిన ఒక పర్సన్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. సో అందుకు విషాద గాథ అని చెప్పడం జరిగిందండి. ఓకే, ఎనీవే, దేవుడి దయ, దేవుడు మన జీవితాలను ఎలా రాస్తాడో ఏంటో ఆయనకి తెలుసు. ఎప్పుడు ఎవరు ఎలా పోవాలి, ఎప్పుడు ఎవరు ఎలా పుట్టాలి అనేది ఆయన చేతిలో ఉంటుంది. నిర్ణయం మనం నిర్ణయించలేము. అలాగే రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూసుకుని డ్రైవింగ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. అలాగే ముందు వెనక వచ్చేటప్పుడు మిర్రర్లో చూసుకోండి, వెహికల్ ఎలా వస్తుంది ఏంటి. ఎందుకంటే కొన్నిసార్లు మనం కరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళు కరెక్ట్గా రావాలని గ్యారంటీ లేదు. కొంతమంది తాగి డ్రైవింగ్ చేస్తూ వస్తారు, కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారు, కొంతమంది స్టైల్గా డ్రైవింగ్ ఫ్యాషన్తో డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారు. వాళ్ళకు ఇవేవి అర్థం కావు. మోస్ట్లీ లారీ తోలేవాళ్ళు, లారీ డ్రైవింగ్ చేసేవాళ్ళండి. ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ ఉంటుంది. లారీ డ్రైవర్లకు, క్లీనర్లకు ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ ఉంటుంది. ఎందుకంటే మీరు కష్టపడేది కేవలం మీ ఫ్యామిలీ కోసమే, లేదు మీరు చేసిన అప్పుల కోసం తీర్చడానికి, మీ ఫ్యామిలీని పోషించుకోవడానికి, మీ పిల్లల చదువులకు మీరు కష్టపడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని కొంతమంది డ్రింక్ చేసి డ్రైవ్ చేసేవాళ్ళు, అన్న నేను ఒకటే చెప్తున్నా, this is not a order, this is only request, please డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొద్దు. ఎందుకంటే ఇది నా కళ్ళ ముందర చాలామంది చూశాను నేను, లారీ డ్రైవర్లను చాలామందిని డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తూ ముందర ఎవరు వస్తున్నారు ఏంటి అని చూసుకోకుండా మేము స్పీడ్తో వస్తే భయపడి వాళ్ళే పక్కకు పోతారే అనే ఉద్దేశంతో చాలామంది ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారు. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక వెహికల్ ముందు పోతుంది, ఆ వెహికల్ని క్రాస్ చేయడానికి మీరు ఆ వెహికల్ పక్క నుంచి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళు ఎదురుగా ఏ వెహికల్ వస్తుంది ఏంటి అనేది చూసుకోండి. ఎందుకంటే మీరు క్రాసింగ్ చేసేటప్పుడు ఎదురుగా వచ్చే వెహికల్స్కు ఇబ్బంది కలగకుండా చూసుకోండి. మోస్ట్లీ నా కళ్ళ ముందర చాలా జరిగాయండి, అందుకు రిక్వెస్ట్గా చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఫ్యాషన్తో స్టైల్తో కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి, వాళ్ళు కూడా సేమ్ యాజ్ it is కొంతమంది అంతే. దయచేసి అర్థం చేసుకొని డ్రైవింగ్ చేసుకోండి. అంతేగాని మా ఫ్యామిలీలో జరిగినట్టు ఇంకా ఏ ఫ్యామిలీకి జరగకూడదని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దేవుడు ఇచ్చిన ఈ నూరేళ్ల జీవితాన్ని సంతోషంగా గడపాలి, అంతేగాని మధ్యలో ఆగిపోవడానికి కాదు. జీవితం మధ్యలో ఆగిపోవడానికైతే ఎవరు వేలకు వేల డబ్బులు సంపాదించేసి ఆస్తులు సంపాదించేసి పెట్టుకోరండి. ఏదో మనం కష్టపడి 10 రూపాయలు సంపాదించినా అది మనస్ఫూర్తిగా అనుభవించడానికే ట్రై చేయాలి, అంతేగాని ఇలా జీవితాన్ని మధ్యలో వ్యర్థం చేసుకోకూడదని నేను కోరుకుంటున్నాను. అలాగే PRKENTERTAINMENT YouTube ఛానల్కి కొంతమంది నేను ఎందుకంటే ఇవాళే అండి ఒక లిస్టు రెడీ చేసుకున్నాను, ఎవరెవరు మనకు ఫీజు పే చేశారు, ఎవరెవరికి డిలే అయిపోయింది, ఎవరెవరికి లేట్ అయిపోయిందని. ఆ లిస్టు ప్రకారము నేను సోమవారం నుంచి వితిన్ 1 వీక్లో ప్రతి ఒక్కరికి స్పీడ్గా వాళ్ళకి సెట్ చేసుకుంటూ వస్తాను. నెక్స్ట్ సోమవారం నుంచి నేను ఆల్రెడీ కొన్ని కొన్ని చెప్పానండి. సోమవారం నుంచి లివింగ్ రిలేషన్స్ మనం యాక్సెప్ట్ చేయము. మండే నుంచి లివింగ్ రిలేషన్స్ అనేటివి మనం యాక్సెప్ట్ చేయము. కాల్ వచ్చినా కానీ మీరు కాల్ చేసినా నేను ఆన్సర్ చేయను. లివింగ్ రిలేషన్ అనేది లేదు. సోమవారం నుంచి మనం తీసేస్తున్నాము. ఓన్లీ marriage మాత్రమే, 1st marriage and 2nd marriage మనం చూడగలము, అంతేగాని లివింగ్ రిలేషన్షిప్ అనేది మనం చూడము అని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి సబ్స్క్రైబర్స్. అలాగే న్యూ సబ్స్క్రైబర్స్ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకు కూడా ఇది నా రిక్వెస్ట్ అండి.